Big boss హౌస్లో ఎవిక్షన్ పాస్ని ఎవరైతే తిరిగి ఇచ్చేయడం జరిగింది. తను పాడుగేమ్ ఆడావు అని అందరూ అనడంతో, ఇంక బిగ్ బాస్ కూడా అనడంతో నాకు ఈ ఎవిక్షన్ పాస్ వద్దంటూ తిరిగి ఇచ్చేయడంతో రెండవసారి ఇంకా బిగ్ బాస్ అయితే ఎవిక్షన్ ప్రీ పాస్ టాస్క్ అయితే పెట్టేసుకుంటూ వచ్చారు. ఆ టాస్క్లో హౌస్మేట్ అంత 10 నెంబర్స్ కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఈ టాస్క్లో ఇక పల్లవి ప్రశాంత్ విజయం సాధించడంతో ఎవిక్షన్ ప్రీ పాస్ అయితే బిగ్ బాస్ పల్లవి ప్రశాంత్కి ఇవ్వడం అయితే జరిగింది. ఈ టాస్క్లో మరొక ట్విస్ట్ అయితే ఇచ్చాడు big boss. Eviction free pass ద్వారా ఎవరిని ఎవరు సేవ్ చేసుకోవడం కాదు, పక్క వాళ్ళు సేవ్ చేయాలి అంటూ ఒక ట్విస్ట్ అయితే ఇచ్చేసుకుంటూ వచ్చాడు. అయితే ఎవిక్షన్ ప్రీ పాస్ వద్దనుకున్న పల్లవి ప్రశాంత్ ఈసారి ఎవిక్షన్ ప్రీ పాస్ రావడంతో మరి పక్క వాళ్ళు సేవ్ చేస్తాడా, తనను తను సేవ్ చేసుకుంటాడా తెలియదు. కానీ బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు నువ్వేం ఆట ఆడావు, ఈ వీక్ అంతా నువ్వు ఎక్కడ కనిపించలేదు అంటూ తన అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఎవిక్షన్ ప్రీ పాస్ టాస్క్లు అయితే తను పోటీ పడుతూ తన సత్తా ఏంటో చూపించుకుంటూ వచ్చాడు పల్లవి ప్రశాంత్. చివరికి ఎలాగలా ఎవిక్షన్ ప్రీ పాస్ని గెలిపించుకుంటూ తన సత్తా చూపించాడు.